ఆంజనేయస్వామి సంజీవిని కోసం హిమాలయాలకు వెళ్ళినప్పుడు
ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే the Mystio and Facts subscribe చేసుకోండి.
రావణాసురుడు కాలనేమి అనే రాక్షసుని పిలిచి హనుమంతుని చంపితే అర్ధరాజ్యాన్ని తనకిస్తానని మాటిస్తాడు. కాలనేమి వెంటనే ఒక ఋషి రూపంలోకి మారి హనుమంతుడు వచ్చే దారిలో వేచి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికొచ్చిన హనుమంతుడు కాలనేమిని సంజీవిని గురించి అడుగుతాడు. కాలనేమి, నేను నీకు సంజీవిని గురించి చెప్తాను, కానీ దానికంటే ముందుగా నువ్వు ఈ నదిలో స్నానం చేసి రావాలి అని అంటాడు. వెంటనే స్నానం చేయడానికి హనుమంతుడు నదిలో దూకుతాడు. నదిలో ఉన్న ఒక పెద్ద మొసలి హనుమన్ చంపాలని చూస్తుంది. కాని హనుమ మరుక్షణం ఆ మొసలి రెండు దవడలు విడవలను విరిచి చంపేస్తాడు. ఆ రాక్షస మొసలికి శాప విమోచనం కలిగి ఒక అందమైన అప్సరస బయటకు వచ్చి అతడిని రావణాసురుడు పంపాడు అని చెప్పి మాయమైపోతుంది. దాంతో హనుమంతుడు కోపంతో కాలనేమితో ఘోరంగా యుద్ధం చేసి అతడిని చితకబాది చంపేస్తాడు. తర్వాత అటువైపుగా వచ్చిన కొంతమంది గంధర్వులను హనుమ సంజీవిని ఆచూకీ గురించి అడుగుతాడు. కాని ఆ గంధర్వులకు ఆ సంజీవిని గురించి ఎటువంటి జాడ తెలియదు. ఇప్పటికే చాలా సమయం వృధా చేశాను అని చెప్పి మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని అమాంతం ఎత్తుకొని లంకకి తీసుకెళ్తాడు మన హనుమంతుడు. ఫ్రెండ్స్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి.